ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెలలో నువ్వు ఎదురు చూస్తూ ఉన్నట్టుగా, అంటే నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగా ఒక గొప్ప పెద్ద టర్నింగ్ పాయింట్ అనేది నీ జీవితంలో జరగబోతుంది తల్లి. అలాంటి మార్పు అనేది ఎంతో దూరంలో లేదు, చాలా దగ్గరలో ఉంది అని చెప్పి బాబా మనకి గొప్ప సందేశాన్ని అందిస్తున్నారండి. అంతేకాకుండా ఇది నీకు అంతులేని ఒక సంతోషాన్ని ఇస్తుంది అని. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ నెలలో నిజంగానే అండి మనకి 7వ తారీఖు, సెప్టెంబర్ నెల 7వ తారీఖు చంద్రగ్రహణము ప్లస్ పౌర్ణమి వస్తుందండి. ఇలాంటి పౌర్ణమి గడియల తర్వాత, చంద్రగ్రహణం తర్వాత మనకి కొన్ని రాసుల వాళ్ళకి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వారికి దోషం ఉన్నా కూడా అది కొద్ది రోజులు మాత్రమే అండి. అది కూడా మనం కొంత ఆలయాలకు వెళ్ళడం వల్ల సరిపోతుంది. అది కూడా మనం వీడియోస్ అనేది మన Journey with Sai all tips ఛానల్లో తెలియజేశాము, అది కూడా చూడండి. అంతేకాకుండా అండి నిజంగా మనం ఏదైనా సరే ఒక కోరికని పదే పదే మనం అనుకుంటూ ఉంటాం, ఈ విషయం కనుక నాకు జరిగితే బాగుంటుంది అని చెప్పి ఎవరైతే కనుక కన్సిస్టెన్సీగా అంటే మనం హార్డ్ వర్క్ అనేది కంటిన్యూస్గా మనం వేస్తూ ఉన్నామో అలాంటి వాళ్ళ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరతాయి అనడానికి ఈరోజు బాబా చెప్పబోయే ఈ కథ అనేది నిజంగా 100% కరెక్ట్ అండి. మనం కొంతమంది భయపడి ఎవరైనా సరే మనల్ని ఎంకరేజ్ చేయకుండా ఇది ఇలా చేస్తే మనకి ఆటంకాలు వస్తాయి, ఇది మంచి జరగదు, నష్టం వస్తుంది అని భయపెట్టినా సరే మనం ముందడుగు వేయగలిగితే నిజంగా మనం ఏదైనా సరే ఒక విషయం అనుకుంటే ఎలా జరుగుతుంది అనేది కూడా ఈరోజు ఈ కథలో తెలుసుకుందామండి. బాబా చెప్పినట్టుగా అండి ఈ సెప్టెంబర్ నెలలో చాలామందికి కూడా జీవితంలో మార్పులు రావడానికి అవకాశం ఉంది. ఎందువల్లంటే ఇది 9వ నెల అండి. 9వ నెల అంటేనే బాబాకు విశేషం. నిజంగా ఆయన అద్భుతాలు చూపించకుండా ఉండనే ఉండరు.
అలాంటిది ఒక భక్తురాలి విషయంలో పోయిన సంవత్సరం జరిగిన ఒక విషయం అండి. ఆవిడ ఏదైనా సరే ఒక విషయం అండి, ఒక లేడీ అనమాట. ఆవిడ టైలరింగ్ చేస్తూ ఉంటుంది. టైలరింగ్ చేస్తూ తన కష్టాన్ని తనకి మాత్రమే తెలుసు, తనతో మాత్రమే ఉండాలి అని చెప్పి బయటకు కూడా ఎవరికి చెప్పుకునేది కాదు. ఇంతకీ తనకి హస్బెండ్ కూడా లేరనమాట. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని చదివించుకుంటుంది. చదివించుకుంటూ తన కోరిక ఎప్పటికైనా సరే అంటే ఒక శారీ బిజినెస్ అనేది తను పెట్టాలి అని చెప్పి టైలరింగ్ చేసుకుంటూ ఉంది వచ్చిన వాళ్ళందరికీ. అలాగే టైలరింగ్తో పాటు కొన్ని శారీస్ కూడా ఇంట్లోనే తెచ్చి తను శారీస్ సేల్స్ చేయడం అనేది జరిగిందండి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు తనకి అనిపిస్తూ ఉండేది, ఇలా టైలరింగ్ చేస్తున్నాము ప్లస్ మనం పెద్ద పెద్ద బిజినెస్ చేయాలి, పెద్ద షాప్ అనేది తీసుకొని హోల్సేల్ షాపులు లాంటివో లేదంటే మామూలు రీటైల్ షాపులు ఉంటాయి కదా, అలా చేయాలని తనకి కోరికండి. కానీ తను అనుకుంటూ ఉండేది, ఏంటా ఇది మనం టైలరింగ్ చేస్తున్నాం, మనం ఇలా ఆశపడ్డం అనేది జరుగుతుందా అని. నిజంగా తన మనసులో రిపీటెడ్గా తను ఒక పెద్ద షాప్ ఒకటి తీసుకొని షాప్ అనేది హోల్సేల్ శారీస్ అనేది సేల్స్ చేస్తున్నట్టుగా, కస్టమర్స్ అనే వాళ్ళు వస్తూ ఉన్నట్టుగా తను ఎక్కువగా ఊహించుకుంటూ ఉండేదంటండి. ఎందువల్లంటే తను ఆ విషయం మీద ఫోకస్ చేస్తూ ఉండేది. మనకి అందరికీ కూడా అలాగే ఒక విషయం అనేది ఇష్టమైతే కనుక దాంట్లోంచి మనం బయటకు రాలేమండి. ఏదైనా ఒక విషయం చెయ్యాలి అని గట్టి పట్టుదల ముఖ్యమని బాబా ఎందుకు చెప్తున్నారు అని అంటే అది కరెక్ట్గా జరుగుతుందండి. విశ్వం మనల్ని గమనిస్తూనే ఉంటుందన్నమాట. ఒకసారి అనుకొని రెండుసార్లు అనుకొని వదిలేసి ఇది జరగదులే, ఎంతో ప్రయత్నించాను వదిలేద్దాం, ఇంక వేరే ఏదైనా చూసుకుందామని కాకుండా ఈ విషయం జరుగుతుంది అని మనం నమ్మాలండి ఫస్ట్. మిగతా వాళ్ళని పక్కన పెడితే, ఎందువల్లంటే అందులో వచ్చే లాభాలు కానీ నష్టాలు కానీ ఎలాంటి పాఠాలైనా సరే మనం నేర్చుకోబోతున్నాం కాబట్టి మనం ఫస్ట్ నమ్మకం అనేది పెట్టాలి. అలా సాధారణంగా ఒక టైలరింగ్ చేసే ఒక ఆవిడ ఈరోజు గొప్ప పెద్ద బిజినెస్ అనేది శారీ బిజినెస్ చేయటం, తను పెద్ద పెద్ద షాపులు అనేది ఓపెన్ చేయడం అనేది బాబా చూపించిన ఒక టర్నింగ్ పాయింట్ అండి. అది కూడా నాకు సెప్టెంబర్ నెలలో జరిగిందక్క. బాబా ఇలాంటి ఒక అవకాశాన్ని నాకు ఇస్తారని అనుకోలేదు. ఒక బ్లౌజ్కి నేను 150 రూపాయలు తీసుకునేదాన్ని, కుట్టడానికి 120 రూపాయలు దగ్గర నుంచి 150 రూపాయల వరకు తీసుకునేదాన్ని. అలాంటిది ఈరోజు కొన్ని వేల మందికి తను శారీస్ అనేది సేల్స్ చేయడం, హోల్సేల్ షాప్ అనేది పెట్టడం, తన పిల్లల్ని బాగా ఫారెన్ వే పంపించి చదివించుకోవడం, ఇదంతా కూడా సాధ్యమేనా అని అడిగితే మాటలతో చెప్తే అసాధ్యం కాకపోవచ్చండి. చేతులతో చెబితే అసాధ్యం లేని విషయాలు ఏమీ ఉండవు. అలాగే తను చేతులతో చేసిందండి. నిజంగా అస్సలు నిద్రపోయేది కాదు. తను ఎలా చేస్తే బాగుంటేది, ఇలా మనం ముందుకు వెళ్ళాలి అని అంటే కనుక మనం అనుకున్న కళ అనేది ఎలా నెరవేరుతుంది అనేది ఖచ్చితంగా ఒకరోజు తన కళ నెరవేరిందండి. ఎలాగానంటే ఇలా శారీస్ ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడానికి టైలరింగ్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు రెగ్యులర్గా ఒక సినిమా షూటింగ్ కోసం వాళ్ళు బ్లౌజులు అనేవి కొన్ని బల్క్గా తీసుకొచ్చి ఇచ్చారనమాట తను కుట్టించడానికి. అట్లా అక్కడ పక్కన కొన్ని శారీస్ అనేది పెట్టుకొని తను సేల్స్ చేయడం కూడా ఆ బిజినెస్ ఆ సినిమా షూటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా చూశారనమాట. అలాగా శారీస్ అనేవి తను అద్దెకి ఇవ్వటం, అద్దెకి ఇస్తారా అని వాళ్ళు అడిగారండి. అడిగినప్పుడు తను కూడా సరే ఇది కూడా బాగానే ఉంది, ఇది కూడా చేద్దాంలే. తను శారీస్ కూడా కొంచెం ఫ్యాన్సీ శారీస్, షూటింగ్కి సంబంధించినవి అలాగా రెంటెడ్గా రెంట్కి ఇవ్వటం, అలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు అలాగే తన దగ్గర టైలరింగ్ చేయటం కానీ రెంట్కి తీసుకోవడం కానీ అలా చేసినప్పుడు, అమ్మ శారీస్ మాకు ఒక 50 కావాలి, 100 కావాలి, గ్రూప్ డాన్సెస్ అందరూ ఉంటారు కదండి, అలా కావాలి, ప్రొవైడ్ చేయగలరా అని అడిగినప్పుడు, ఓ ఇది కూడా నేను చేస్తానే అని చెప్పేసి తను దానికి ఓరియంటెడ్గా ఉన్న విషయాలు ఏదొచ్చినా సరే తను కాదనకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉండేదండి. అలాంటిది ఒకరోజు తన శారీస్ కానీ తను చేసే స్టిచ్చింగ్ టైలరింగ్ కానీ చూసి, తన కష్టాన్ని చూసి ఒక ప్రొడ్యూసర్ అండి నిజంగా తనకు ఒక పెద్ద షాప్ అనేది పెట్టివ్వడం అనేది జరిగింది. అమ్మ రెంట్ నువ్వు ఉన్నప్పుడు ఎంతైతే కట్టగలవో ఒక్కసారి కాకుండా నువ్వు ఉన్నప్పుడు నీకు లాభాలు వచ్చినప్పుడు నాకు ఇవ్వు అని చెప్పి, నిజంగా అండి ఒక 2 మంత్స్లోనే తనకి నిజంగా మంచి మంచి ఆఫర్స్ రావడం, చాలా పెద్దగా తను ఎదగడం అనేది జరిగింది. తన నమ్మకమే తనని కాపాడిందండి. అలా బాబా ఏదో ఒక అవకాశాన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. ముందడుగు వేయాల్సింది మన బాధ్యత. అది తన జీవితంలో ఊహించని ఒక టర్నింగ్ పాయింట్ అనమాట. అలాగా ఇప్పుడు ఎవరైతే కనుక లేడీస్ కానీ జెంట్స్ కానీ చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అండి వాళ్ళకి అని ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది అని బాబా చెప్తున్నారనమాట. అది కూడా పెద్ద దూరంలో ఏమి లేదు, చాలా దగ్గరలో ఉంది తల్లి అని. మనందరం అనుకుంటాం, ఓ బాబా ఇలాగే అంటున్నారులే, ఏం చేస్తారులే అని అనుకుంటూ ఉంటామండి. అలా కాదండి, ఒక్క నిమిషం చాలు మన జీవితం మారడానికి. ఈ ఒక్క విషయాన్ని మనం నమ్మగలిగితే చాలు, మన జీవితంలో పద్దాకం పదే పదే మళ్ళీ మళ్ళీ అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామంది ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే, సాయిరామ్.